నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో పంచాయతీ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. గత నాలుగు రోజులుగా సర్పంచ్ అభ్యర్థులు గ్రామంలోని ప్రతి వాడ వీధిని సందర్శిస్తూ ప్రజల మద్దతు కోసం పోటాపోటీగా ప్రచారం కొనసాగిస్తున్నారు. క్రమంలో సర్పంచ్ అభ్యర్థి టి అనుప గౌడ్ ఆదివారం నాడు తన అభిమానులు, పార్టీ మద్దతుదారులు, గ్రామ పెద్దలతో కలిసి భారీగా ప్రచారాన్ని విస్తరించారు. ప్రచారం సందర్భంగా అనుప గౌడ్ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండటం, వారి సమస్యలను వెంటనే పరిష్కరించడం నా ప్రాథమిక బాధ్యత అని, అలాగే యువత అభివృద్ధికి అవసరమైన మార్గదర్శకాలు, ఉపాధి అవకాశాల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఈసారి జానకంపేట సర్పంచ్ స్థానానికి మొత్తం ఎనిమిది మంది మహిళా అభ్యర్థులు బరిలో ఉన్నందున గ్రామంలో తన విజయం ఖాయమని తెలిపారు. నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రామంలో రాజకీయ చర్చలు ప్రచార హోరుతో చురుగ్గా మారింది. రాబోయే రెండు రోజుల్లో ప్రచారం అత్యున్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉందని స్థానికులు అంచనా వేస్తున్నారు. ఎన్నికల్లో గ్రామ అభివృద్ధి, పారదర్శక పాలన, ప్రజలకు అందుబాటు సేవలు ప్రధాన చర్చలుగా మారాయి.
Welcome to Drishyam news. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా జానకంపేట్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రచారం అయితే కొనసాగుతోంది. మనతో పాటు నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థి అనుప గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా జరుగుతుందండి ప్రచారం?
నమస్కారం అండి. ప్రచారం బాగానే జరుగుతుందా ఉంది అండి, కానీ ఇక్కడ ఏ అభివృద్ధి లేదు. మన మన విలేజ్లో అసలు మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి లేదు. ప్రతి వీధికి వెళ్ళాను, ఎక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఎలా ఉంది అంటే ఎక్కడ క్లీన్ డ్రైనేజెసే లేవు, ఎక్కడ రోడ్లు ప్రాపర్గా లేవు. అవన్నీ జరగాలి అంటే నాకు ఓటు వేసి గెలిపించండి. గ్రామ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, నా ఓటు వేసి గెలిపిస్తే మాత్రం నేను మాత్రం ఇవన్నీ చేస్తానని చెప్తున్నాను.
మీరు నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం గ్రామంలో సమస్యలు ఉన్నాయన్న?
అవునండి, గ్రామంలో సమస్యలు ఉన్నాయని నేను నామినేషన్ వేశాను. నన్ను గెలిపిస్తే మాత్రం అన్ని అభివృద్ధి చేస్తాను.
ఇప్పుడు అదేవిధంగా మీరు ప్రచారం అయితే స్టే స్టార్ట్ చేశారు. మీకు ఎలా అంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజలు ఒకటే చెప్తున్నారండి, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు రోడ్లు బాగాలేవు, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉన్నదనే చెప్తున్నారు. నన్ను గెలిపిస్తే మాత్రం నేను అవన్నీ తీరుస్తాను.
ఫస్ట్గా మీరు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే మాత్రం గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడతారు?
నేను ఫస్ట్ డ్రైనేజీ క్లీనింగ్ నుంచే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే మనం మన పరివారం మొత్తం నీట్గా ఉండాలి. అదంతా నీట్గా ఉంటేనే మన ఫ్యామిలీ మెంబర్స్, గ్రామం మొత్తం నన్ను గెలిపిస్తే నా ఫ్యామిలీ మెంబర్సే, ఇప్పటికీ నా ఫ్యామిలీ మెంబర్సే. వాళ్ళందరూ మంచిగా ఉండాలంటే గ్రామం నీట్గా ఉండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా మన గ్రామం బాగుంటుంది.
మీరు అదేవిధంగా గతంలో రాజకీయాల్లో ఉన్నారా, లేకపోతే మీరు ఎవరి ప్రోత్సాహంతో వచ్చారా?
లేదండి, నేను ఫస్ట్ టైం గ్రా ఉన్నాను ఇట్లా ఎలక్షన్స్లో నిల్చున్నాను. అది కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికే.
ఇప్పుడు ప్రచారం అయితే సాగుతుంది కదా, మీకు ప్రజల నుంచి స్పందన అయితే వస్తుంది. అంటే మీకు అంటే ఇప్పుడు అపోజిట్ కూడా ఉన్నారు కదా, ధీమా ఉందా?
చాలా ధీమా ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది నాకు ఓటేసి గెలిపిస్తారని.
చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను గ్రామస్తులకు ఒకటే చెప్తున్నాను, నా ఓటు వేసి గెలిపియండి. మన గ్రామ అభివృద్ధికి నేను అన్ని విధాలా కృషి చేస్తాను. सभी लोगों को नमस्ते, मेरा नाम अनुपा है। मैं इलेक्शन में सरपंच के लिए नॉमिनेट करके हूँ। आपके वोट मेरे को डाले तो मैं अपने विलेज को डेवलप करती हूँ। अपने विलेज में बहुत सारे प्रॉब्लम्स है, ड्रेनेजेस प्रॉब्लम्स है। आप सबसे एक ही गुजारिश है, मेरे को वोट डाल के दी जिताइए। जीतने के बाद में मेरे सर्विस देखिए आप कैसा रहता।
మనతో పాటు జయవర్ధన్ గౌడ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
ప్రచారం జానకంపేట, మాది జానకంపేట గ్రామము. మేము ఇక్కడ చాలా రోజులని ఇక్కడ నివసిస్తున్నాము. కొన్ని కొంతమంది ప్రజలు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఉన్న లీడర్స్ అంతా కూడా మేము ఇక్కడ ఉండట్లేదు, మొదటిగా వాళ్ళు మేము ఇక్కడ ఉండట్లేదని ప్రచారం చేస్తున్నారు. మేము ఇక్కడ మా తాతల నాటి నుంచి కూడా మాకు ఇక్కడ ఇండ్లు కానీ పొలాలు కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ జానకంపేట గ్రామంలో మేము స్థిరాస్తుల నుంచి యాభై ఏళ్ళ నుంచి మా తాతల ఆస్తులనే మేము ఇక్కడే ఉండి ఇక్కడే పుట్టి పెరిగి మేము ఇక్కడే ఉన్నాము. అనవసరమైన అసత్యాలు పలికి ఆవేదనకు గురి చేస్తున్నారు. దాని మీద ఇప్పుడు మేము దేనికైనా పోరాటం చేసి ఈ జానకంపేట ప్రజలకు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు లేవో మా మొత్తం మా కుటుంబం అంతా కలిసి మేము డైరెక్ట్గా వచ్చి సేవ చేయాలనుకున్నాం. దాని మీదనే ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థిగా మా తమ్ముడు భార్య అనుపని నిలబెట్టి మేము ముందుకు సాగుతున్నాము. అదేవిధంగా ఈ రోడ్లు దయనీయంగా ఈ రోడ్లు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇక్కడ నానా ప్రజలంతా అవస్థకు గురవుతున్నారు. కావున ఎటువంటి విధమైన ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలిసి తెలియజేస్తున్నది ఏమనగా, ఈమె ఒక ఎడ్యుకేటెడ్ ఎంబీఏ చదివింది, ఈమె ఇక్కడ ఇక్కడే ఉంటుంది జానకంపేటలో, ఇరవై నాలుగు గంటల నుండి సేవ చేస్తుంది. జానకంపేట ముందు ముందు తీర్చిదిద్దుతుందని నేను హామీ ఇస్తున్నాను మీ అందరికీ.
అదేవిధంగా ఈ గ్రామంలో ఎనిమిది మంది సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఎనిమిది మంది పోటీ తట్టుకొని మీరు గెలవగలరా?
ప్రజలు చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇరవై ఏళ్ళ నుంచి అభివృద్ధి కార్యక్రమమే లేదు. ఎవరికి ఇవ్వాలన్నది ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎలక్షన్ కాగానే చూడండి ఈమెను ఎంత బంపర్ మెజార్టీతో గెలిపిస్తున్నారని మీరే అది ఆలోచించి చెప్పండి. అప్పుడు
గ్రామస్తులకు చివరిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామస్తులకు ఒక్కసారి నమస్కరించి మేము తెలియజేస్తున్నది ఏమనగా అంటే, ఒక్కసారి దయచేసి ఈ ఒక్క ఓటు అనేది ఐదేండ్లకు ఒకసారి మనకు వస్తుంది కాబట్టి ఓటుని, అమూల్యమైన ఓటుని ఎవరు అభివృద్ధి చేయగలుగుతారో ఆ అమూల్యమైన ఓటు అభివృద్ధి చేసే వాళ్ళకేసి అభివృద్ధి కార్యక్రమాలు నడిపించుకునే విధంగా మీ ఓటును కరెక్ట్గా ఓటేసి ఈమెను అనుపని గెలిపిస్తే మాత్రం మేము సర్వశక్తుల ప్రయత్నం చేసి సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇంకెంకేమన్నా కానీ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం ముందటుంటే నడిపిస్తామని మేము హామీ ఇస్తున్నాం.